గోపవరము అని ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో జనులు నివసించే ఉండేవారు. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఈ యొక్క ప్రాంతానికి వచ్చి ఆవుల్ని గేదెల్ని మేపుకుంటూ ఉంటారు. అటువంటి తరుణంలో స్వామివారు ఒక బాలుని రూపేణ ఒక చిన్న పిల్లవాడిగా స్వామివారు ముందు ఇప్పుడు మీరు ఆలయంలో చూసినట్టుగా పంగనామాలు పెట్టుకొని ఎట్లయితే శాలిగ్రామ రూపంలో వెలిసి ఉన్నారు, అలా పిల్లవాడి రూపేణ నామాలు పెట్టుకొని ఈ గొర్రెల కాపరులతో మరియు ఈ గేదెల ఆవులు మేపుకున్న వాళ్ళతో ఈ యొక్క స్వామివారు సంచరిస్తూ ఉండేవాడు. వాళ్ళతో పిల్లవాడి రూపేణ ఉన్న ఆ స్వామి ఆడుకుంటూ ఆడుకుంటూ అంతర్ధానం అయిపోతూ ఉండేవాడు. వీళ్ళు చూసి భయం వేసి వాళ్ళ తల్లిదండ్రులకి వెళ్ళి చెప్పుకున్నారు. ఆ గ్రామంలో ఉన్న జనులందరూ ఆ ఊరిలో ఉన్న అయ్యగారి దగ్గరికి వెళ్ళి, ఇట్లా ఒక బాలుడు రూపేణ ఒక స్వామిలాగా కనపడుతున్నాడు ఒక పిల్లవాడు, ఆ పిల్లవాడు ఉన్నట్టుండి అంతర్ధానం అయిపోతున్నాడు అని చెప్పంగానే ఆ బ్రాహ్మణుడు, నేను రేపొద్దున వెళ్ళి నేను తెలుసుకుంటానని చెప్పి అన్నాడు.